Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome to our channel Babaji T V. So ఈ రోజు మనము మన బాబా గారు high paid numerologist in the world Baba Pandurangam గారితో కొన్ని క్వశ్చన్స్ అడగబోతున్నాను. నమస్తే గురుజీ.
నమస్తే అమ్మా, హ్యాపీ భారత్.
బాగున్నారా గురుజీ?
నేను బాగా ఉంటాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా Guruji.
Very good, very good.
So last మనము కొన్ని videos పంపించాం కదా, దాంట్లో రెండు ఎపిసోడ్స్ చేశాము.
రెండు రెండు ఎపిసోడ్లు చేశాం.
సో ఫస్ట్ దాంట్లో మీరు ఏమన్నారంటే one four six nine ఉండొచ్చు, లక్కీ మొబైల్ నెంబర్లో ఉండొచ్చు అని అన్నారు.
One four five six nine ఉండాలన్నా.
సో ఇప్పుడు మన ప్రేక్షకులు ఏమడు రెండో ఎపిసోడ్లో ఏమన్నారంటే మీరు ఫైవ్ సిక్స్ నైన్ కూడా ఉండొచ్చా అని అన్నారు,
మళ్ళీ రెండో ఎపిసోడ్లో ఎండ్ ఎండింగ్లో ఫైవ్ సిక్స్ నైన్ ఉండొచ్చు, తర్వాత స్టార్టింగ్లో ఏ నెంబర్ ఉన్నా ఏం కాదు.
ఉండొచ్చు అని అడిగారు, ఏం కాదు అని అన్నారు. సో ఇప్పుడు మన ప్రేక్షకులు ఏమడుగుతున్నారంటే జీరో కూడా ఉండొచ్చా, ఇప్పుడు మన ఆఫీస్ మొబైల్ నెంబర్లో కూడా జీరో ఉంది.
జీరో ఉంది అంటే అంటే గురుగారు మొబైల్ నెంబర్లోనే జీరో ఉంది.
సో మన ప్రేక్షకులు ఏమడుగుతున్నారంటే జీరో ఉంది, మరి ఆ జీరో ఉండొచ్చా, అది ఏ స్థానంలో ఉండాలని డౌట్స్ అడుగుతున్నారు. దాని గురించి స్టార్టింగ్ ఉండొచ్చా, అసలు ఉండొచ్చా లేదా కూడా అని డౌట్స్ అడుగుతున్నారు.
ఎండింగ్లో ఉండొచ్చా, మధ్యలో ఉండొచ్చా?
దాని గురించి కొంచెం ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా గురుగారు?
తప్పకుండా ఎక్స్ప్లెయిన్. ఎందుకంటే మీకు ఒక ప్రశ్న అడుగుతాను, మీరు పది సంవత్సరాలు టీచర్గా పనిచేశారు కదా, మరి మీరు స్టూడెంట్స్కి జీరో వేశారనుకోండి, మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఆ చేశాను గురుగారు.
స్టూడెంట్ ఎలా ఫీల్ అవుతారు? పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతారు?
వాళ్ళకి జీరో వచ్చిందంటే నేనే నేనే చాలా బ్యాడ్గా ఫీల్ అవుతాను. పేరెంట్స్ వచ్చి ఇంకా నాతో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటారు, మా వాడు ఇంత ఇన్ని ఫీజులు కడుతున్నాం, వాడికి జీరో ఎలా వచ్చిందండి.
అవును, వేలు లక్షలు కడతాం. తర్వాత స్టూడెంట్ ఎలా ఫీల్ అవుతాడు?
వాడు ఇంకా బ్యాడ్గా ఫీల్ అవుతాడు,
చాలా ఫీల్ అవుతాడు, నాకు మేడము జీరో.
జీరో మార్క్స్ వేసింది మేడం అని ఫీల్ అవుతారు.
అసలు మీ సబ్జెక్ట్ ఏంటి మామూలుగా?
నాది ఇంగ్లీష్ సబ్జెక్ట్ అండి.
ఇంగ్లీష్ సబ్జెక్ట్లో జీరో వేసారనుకోండి, ఆయన ఫీల్ అయిపోతాడు.
<laughs> ఫీల్ అవుతారు,
అప్పుడు ఏమంటారంటే ఇంగ్లీష్ మేడం మాకు ఇలా జీరో వేసింది అని వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి అందరూ చెప్తారు కదా.
చెప్తారు. అవును
సో అందుకోసమే రెండు వేల పద్నాలుగులో మన ప్రధానమంత్రి మోడీ గారు వచ్చినప్పుడు జీరో అకౌంట్ కూడా ఓపెన్ చేశారు. అంటే జీరో అకౌంట్ అంటే దానికి జీరోనే, లక్షలు ఏం లేదు.
అవునవును గురుగారు, జీరోనే ఏముండవు. అవును
సో అందుకోసం నేను ఏం చెప్పేదంటే anything ending the zero always giving results is the zero.
Zero ఉంది. ఓకే, అట్లా అంటారా?
So దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను తప్పకుండా తప్పకుండా మన డిజిటల్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి గురుగారు. ఓకే గురుగారు,
మనం ఎప్పుడైనా మన మొబైల్ నెంబర్లో ఏ స్థానాన్ని బట్టి ఏం జరుగుతుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మన మొబైల్ నెంబర్ తీసుకుంటాము.
ఓకే గురుగారు,
వాస్తవంగా మా మొబైల్ నెంబర్ ఇప్పుడు మీరు అందరూ ప్రేక్షకులు చూస్తున్నారు కదా, ప్రేక్షకులు చూసే మొబైల్ నెంబరు ఇది మా యొక్క బిజినెస్ మొబైల్ నెంబర్.
ఓకే
నా పర్సనల్ ఇంతకుముందు ఉండే eight zero nine six four one three four five six.
Okay
So ఇప్పుడు మనం స్థానాలని ఐడెంటిఫికేషన్ చేద్దాము.
చేద్దాం. ఓకే,
స్థానాన్ని ఐడెంటిఫై చేసినప్పుడు ఇది ఒకటో స్థానము, ఇది రెండో స్థానము, ఇది మూడో స్థానము, ఇది నాలుగో స్థానము, ఇది ఐదో స్థానం, ఇది ఆరో స్థానం, ఇది ఏడో స్థానం, ఇది ఎనిమిది, ఇది తొమ్మిది, ఇది పదో స్థానం.
అవును గురూజీ,
యా పది స్థానాలలో మనకు మొబైల్ నంబరు అనేది ఇలా ఉన్నప్పుడు ఇది ఆల్రెడీ అందరికి ప్రేక్షకులకు తెలుసు, ప్రేక్షకులకు తెలుసు నంబరుకు ఇది దాదాపు వంద కోట్ల మంది దగ్గరికి వెళ్ళిపోయింది.
తెలిసిన నంబరే.
ఇది నలభై ఆరు నంబరు ఎక్సలెంట్.
అవును
తర్వాత ఈ ఈ నంబర్ నేను వాడబట్టి కూడా ఆరో తారీఖు ఆరో తారీఖు మూడో నెల రెండు వేల పద్దెనిమిది నుంచి వాడుతున్నాను. ఇది నన్ను కోటీశ్వరుడు చేసిన మొబైల్ నంబరు.
ఓకే. ఓకే.
ఈ ఈ మొబైల్ అకౌంట్ గూగుల్ పే, ఫోన్పేలోకి బాగా డబ్బు వస్తుంది. కానీ ఇక్కడ మనకు రెండో స్థానంలో రెండో స్థానంలో సున్నా ఉంది.
అవును, అదే డౌట్ అడుగుతున్నారు గురుజీ అందరూ.
అయితే ఇక్కడ మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్క వివరణ చేసుకున్నాము.
ఓకే.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క వివరణ చేసుకున్నాము. ఏంటంటే ఈ ఒకటో స్థానం అనేది సూర్యునికి సంబంధించింది, అంటే సూర్యుని అనుగ్రహానికి సంబంధించింది.
ఓకే.
ఈ రెండో స్థానం అనేది చంద్రునికి సంబంధించింది.
ఓకే.
ఇది గురువుకు సంబంధించింది మూడో స్థానం.
మూడోది.
ఇది రాహువుకు సంబంధించింది.
ఓకే.
ఇది బుధునికి సంబంధించింది.
ఐదోది.
తర్వాత ఈ ఆరో స్థానము లక్ష్మికి సంబంధించింది, శుక్రాచార్యుడు. ఇది కేతువు మోక్షకారకుడు.
ఓకే.
తర్వాత ఇది శని స్థానమైన ఎనిమిది నంబరు.
ఎయిట్.
ఇది తొమ్మిదో స్థానమైన మనకు కుజుడు, మార్స్కి సంబంధించింది.
ఓకే.
ఇది పదవ స్థానంలో ఏ గ్రహం లేదు. కానీ ఈ పదవ స్థానంలో మనం ఎప్పుడైతే సున్నా పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా సున్నా పెట్టుకుంటే ఎప్పుడైనా సరే ఎనీథింగ్ ఎండింగ్ జీరో, అది ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయినా సరే నైన్టీన్ ఫిఫ్టీ కావచ్చు, నైన్టీన్ సిక్స్టీ కావచ్చు, నైన్టీన్ సెవెంటీ కానీ వాళ్ళ జీవితంలో ఏదో ఒక విషాదం ఉంటుంది.
ఓకే. ఓకే. ఎండింగ్ జీరో రావద్దంటారు.
లేదంటే వెహికల్ నెంబర్లో కూడా నా వెహికల్ కూడా ఇంతకుముందు ఐదు వేల రెండు వందలు ఉండే.
ఓకే.
సో దీ ఈ వెహికల్ తీసుకున్నప్పుడు మారుతి ఎయిట్ హండ్రెడ్ రెండు వేల రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నాను, మే ఇరవై మూడో ఇరవై రెండు తారీఖు ఉండే.
ఓ ఓకే.
దీనివల్ల చాలా నష్టపోయాను. అంటే ఇది నేను ఒక్క రోజులో చెప్పేది కాదు. ఇప్పుడు రెండు వేల తొమ్మిది అంటే ఇప్పుడు చూడండి దాదాపుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాల అనుభవం.
అవును గురూజీ.
ఏదైనా మొబైల్ నెంబర్లో కానీ ఏదైనా వెహికల్ నెంబర్లో కానీ ఎప్పుడైనా ఎండింగ్ జీరో ఉంటే వాళ్ళు రియల్ లైఫ్లో ending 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 with zero with zero zero they are not heroes.
Zero.
వాళ్ళ ఫీల్డ్లో హీరోస్ కారు.
ఓకే. సో జీరో ఉండొద్దు అంటారు మీరు, అంతే కదా?
జీరో ఉండకూడదు అనమాట.
ఓకే. ఓకే.
తర్వాత ఇక్కడే ఇక్కడనే జీరో ఉండడం కాదు, ఇక ఈ రెండో స్థానంలో జీరో అంటే ఏంటిదంటే ఇది మనది ఏంటిదంటే బిజినెస్ కదా.
బిజినెస్ నెంబరా?
బిజినెస్ నెంబర్ అంటే ఇక్కడ సెంటిమెంట్స్ ఏమి ఉండవు.
అవునవును,
మనం ఎప్పుడు కూడా ఎవరికన్నా ఒక రూపాయి తగ్గించామా?
తగ్గించాం మనము.
రూపాయి తగ్గించే ప్రసక్తి లేదు.
అవును, బిజినెస్ నెంబర్.
కానీ ఇప్పుడు చంద్రుడు చంద్రుడు అనేది మనస్కారకుడు కదా, ఇది జీరో అయిపోతుంది.
అవునవును. ఓకే. ఓకే.
అంటే ఎక్కడైతే జీరో ఉన్నదనుకోండి, మూడో స్థానంలో మూడు ఉందనుకో, గురువు జీరో అయిపోతాడు.
ఓకే.
నాలుగో స్థానంలో రాహు ఉన్నది, ఇది ఇది కుబేరుడి సంఖ్య, అంటే మనీ మనీని బ్యాలెన్స్ చేసేది, ఎప్పుడు నిలువ ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఈడ జీరో ఈడ జీరో ఉందనుకోండి, ఇది జీరో, ఈ ఈ యొక్క చంద్రుని యొక్క మనస్తత్వం జీరో అయిపోతుంది.
జీరో అయిపోతుంది. ఓకే.
సో ఇక్కడ గురువు స్థానంలో జీరో ఉందనుకోండి, సో ఈ స్థానంలో ఈ గురువు స్థానంలో జీరో ఉందనుకోండి, ఈ గురువు యొక్క అదృష్టం జీరో అయిపోతుంది.
ఓకే. ఓకే.
మెయిన్గా నాలుగు ఐదు ఆరు స్థానంలో జీరో ఉంటే వాళ్ళు సక్సెస్ఫుల్ కాలేదు.
ఓకే. సో ఆ ప్లేసెస్లో జీరో ఉండొద్దు అంటారు.
మెయిన్ మెయిన్ అనమాట నాలుగు ఐదు ఆరు.
ఆరు స్థానాల్లో జీరో ఉండొద్దు.
తర్వాత లాస్ట్ ఎండింగ్లో జీరో కూడా జీరో ఉండకూడదు.
ఓకే. ఓకే.
తర్వాత ఏ అసలు వాస్తవంగా అయితే నేనంటే చాలా అంటే దాదాపుగా ఆరు సంవత్సరాల క్రితం నేను తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు చాలా అడ్వాన్స్ వచ్చేసింది.
అవునవును.
సో ఇప్పుడు నేను తీసుకునే ఏ మొబైల్ నెంబర్లో కూడా ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఏ మొబైల్ నెంబర్లో ఇప్పుడు జీరో ఉండట్లేరు. చిన్న ఎగ్జాంపుల్ రాస్తాను, nine one five four three double eight one six five, దీనిలో జీరో లేదు, దీనిలో జీరో లేదు.
లేదు. అవును.
ఇంకా చాలా నెంబర్స్ ఉన్నాయి, ఆ చాలా నెంబర్స్లలో కూడా నాకు జీరో లేదు.
Okay. ఓకే.
సో ఇది ఇది ఎందుకు తీసుకున్నామంటే మనము ఇది నలభై ఆరు నెంబర్ వచ్చింది తీసుకున్నాం, ఎక్సలెంట్ అన్నది తీసుకున్నాం.
Okay.
రాబోయే రోజుల్లో కూడా నేను ఏం చెప్తున్నా అంటే ప్రేక్షకులకు అందరికీ కూడా ఇది nine one five four three double eight one six five. Okay, నేను ఒకటే ఏం చెప్తానంటే అసలు మీ మొబైల్ నెంబర్లలో ఎండింగ్లో కానీ పది స్థానంలో కానీ జీరో లేకుండా, అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ ఇది తీసుకున్నాను కాబట్టి రెండో స్థానంలో జీరో ఉంది కాబట్టి నేను సక్సెస్ అయ్యాను.
Okay. అయ్యారు అదే.
ఇది ఆరు సంవత్సరాల్లో చాలా కోట్ల రూపాయలు సంపాదించింది.
ఓకే. నంబర్.
కానీ మీకు తీసుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే ఇది అనుభవం, ఆ సిక్స్ ఇయర్స్లో నాకు అనుభవం వచ్చింది కదా, దానివల్ల మీరు ఎండింగ్లో జీరో లేకుండా ఉండడం కానీ నాలుగు ఐదు ఆరు స్థానంలో జీరో లేకుండా ఉండడం కానీ ఉంటే చాలా మంచిది.
అవును బాబూజీ. ఓకే.
ఇంకో విషయం ఏంటంటే మీకు అవకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే అసలు ఏ స్థానంలో జీరో లేకపోతే మంచిదేగా, చాలా మంచిదే కదా.
ఇంకా మంచిదే కదా.
అంటే ఇప్పుడు డిమాండ్ కూడా పెరిగిపోయింది మొబైల్ నెంబర్కి చాలా.
ఓకే అండి. అవును.
ఇదిగో ఇప్పుడు నేను అంటూనే ఉన్నాను, ఇదిగో ఈ మొబైల్ నెంబర్లో ఈ మొబైల్ నెంబర్లో జీరో ఉంది, మీరు ఈ కాల్ మాట్లాడండి, ఏం మాట్లాడుతారో చూద్దాం. ఇప్పుడే ఫోన్ వచ్చింది కదా.
సార్ నమస్కారం సార్.
నమస్తే సార్, చెప్పండి.
మేము ఘట్కేసర్ నుంచి మాట్లాడుతున్నామా. నమస్కారం, గుడ్ ఈవినింగ్.
నమస్తే సార్, చెప్పండి.
ఇప్పుడు సారు పాండురంగ సార్కి చూపించుకోవాలనుకుంటే మాట్లాడాలంటే ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు కలవచ్చు అని?
కలవచ్చు sir. Six thousand nine hundred ninety nine అంటే మీకు మేము ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ అపాయింట్మెంట్ ఇస్తాము.
ఓకే,
ఓకేనా సార్?
డైరెక్ట్ కలవాలి.
డైరెక్ట్ కలవాలంటే మీకు ఒక సిక్స్ ట్రిపుల్ నైన్ పే చేసి మీరు డైరెక్ట్ రావచ్చు సార్. అవును సార్.
మా కుటుంబం ఉంది, కుటుంబంలో ఫోర్ మెంబర్స్ ఉంటాం. అంటే మా మిసెస్, నేను, మా అబ్బాయి, మా అమ్మాయి.
లేదు సార్, ఒక్కరి ఫీజు అంతే ఉంటుంది సార్. జస్ట్ ఒక్కరి పర్ హెడ్ ఉంటుంది, సిక్స్ ట్రిపుల్ నైన్ ఉంటుంది ఫీజు, మీరు పే చేయాల్సి ఉంటుంది.
రెండుకేనా?
అవును సార్.
ఎక్కడికి రావాలి మేడం? ఎక్కడ ఉంటారు సార్? ఉంటే
మీకు నేను అడ్రస్ లొకేషన్ సెండ్ చేస్తాను సార్, ఓకేనా? వాట్సాప్లో సెండ్ చేస్తాను.
మొత్తం అంటే రిజల్ట్ పక్కా ఉంటుందా మేడం?
ఉంటుంది కదా సార్, ఉంటుంది కదా డెఫినెట్గా
మేడం
ఉంటుంది సార్, ఉంటుంది.
అంటే ఇంకో చిన్న డౌట్ కూడా ఉంది మేడం మాకు. అంటే నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, సార్తో ఒక్కసారి మాట్లాడి డేట్ ఆఫ్ బర్త్ లేదు సార్ అంటే రమ్మంటే వద్దామని ఆలోచన.
రమ్మ రావచ్చు సార్. డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా మీ పేరు, మీది సార్ నేమ్ అవన్నీ చూసి ఇస్తారు సార్. ఓకేనా?
అది మొత్తం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నాం, ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ వెళ్తాము
ఓకే ఓకే రండి సార్, రండి.
కలిపి.
ఓకే,
మరి ఏమన్నా కన్సెషన్ కూడా
కన్సెషన్ అయితే దేనికి ఉండదు సార్, కన్సెషన్ అయితే సార్ ఇవ్వరు. ఓకేనా సార్?
మేడం? ఇదే ఇదే ఉంటుంది మేడం ఫీజు, ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉంటుందా?
ఇదేముండదు సార్, జస్ట్ అంతే సిక్స్ ట్రిపుల్ నైన్ ఉంటుంది సార్ ఫీజ్. మీరు మళ్ళీ అడిషనల్గా ఇంకేదైనా కావాలనుకుంటే ఉంటుంది, అంతే సార్.
అంటే మేడం అంటే మీరు అనుకోండి కానీ మేము చాలా ఇబ్బందిగా ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు ఇన్ని డబ్బులు పెట్టినాక కూడా మనకి రిజల్ట్ వస్తుందా రాదా అనేది ఒకటి.
ఓకే, వస్తుందనే కదా సార్. మీరు ఒక్క సెకండ్ ఆగండి.
నమస్తే సార్, ఎవరండి?
నమస్కారం సార్, నా పేరు లింగస్వామి, ఘట్కేసర్ నుంచి మాట్లాడుతున్నా సార్. నేను
లింగస్వామి గారు ఏం చేస్తుంటారండి?
నేను సివిల్ కాంట్రాక్టర్ సార్. ఈ సెల్లర్ వర్క్లు, వెంచర్ డెవలప్మెంట్స్ అంటే దాంట్లో రోడ్లు వేయడము అట్లాంటి వర్క్లు చేస్తా సార్, సెల్లర్ తవ్వడము.
ఓకే, అంటే ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్?
సార్ నేను ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నా సార్.
ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
అవును సార్.
సో ఇరవై ఏళ్ళ నుంచి వచ్చినప్పుడు మరి డెవలప్ ఎట్లా ఎలా ఉంది సార్?
సార్ సార్
డెవలప్మెంట్ ఎలా ఉంది?
డెవలప్మెంట్ అంటే సరే, ఒక ఇరవై ఏళ్ళ క్రితం నేను లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు, నేను పెళ్లి చేసుకొని కొంచెం స్టార్ట్ చేసినప్పటికీ కొంచెం ఇప్పటికీ మెరుగున్నా. కాకపోతే ఇప్పుడు పిల్లలు పెరుగుతా ఉన్నారు, ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా కూడా పిల్లల చదువులకు కానీ దానికి కానీ చాలా ఇబ్బంది అవుతుంది అట్లా అని చెప్పి మీ videos చూసినా సార్, నేను చాలాసార్లు చూసినా.
ఎప్పటి నుంచి చూస్తున్నారు సార్?
ఓ ఫోర్ మంత్స్ అవుతుంది నేను చూడబట్టి మీకు.
ఫోర్ మంత్స్ చూస్తున్నారు. మరి ఫోర్ మంత్స్ నుంచి చూసినప్పుడు మీ మొబైల్ నెంబరే లోపం ఉందని తెలియదా మీకు?
సార్ సార్
మీ మొబైల్ నెంబరే లో లోపం ఉంది, ఎండింగ్ జీరో ఉంది కదా.
మా మా ఫ్రెండ్ సార్ ఈ నెంబరు,
మీ ఫ్రెండ్దా? సరే, మీ ఫ్రెండ్దో ఎవరిదో.
సైదులు సైదులు అని, ఇది సైదులు నెంబరు, నేను మాట్లాడేదేమో Lingaswamy.
అయితే మీ సైదులు కూడా మొబైల్ నెంబరు జీరో ఉంది ఎండింగ్లో, తర్వాత వన్ కూడా లేదు దీంట్లో.
Sir sir sir
మొత్తం కూడా యాభై ఆరు నెంబర్ వచ్చింది ఇది.
sir sir
దానివల్ల ఇప్పుడు ఏ ఈ మొబైల్ నెంబర్తో వాడే వాళ్ళైనా మాట్లాడే వాళ్ళైనా ఎవరికైనా కానీ ఇది అప్ అండ్ downs ఇస్తుంది.
sir
తర్వాత తర్వాత మీ మ్యారేజ్ మీ marriage మీ మ్యారేజ్ డేటు
sir sir నా marriage date two thousand two thousand sir, two thousand మార్చి ముప్పై ఒకటో తారీఖు.
ముప్పై ఒకటో తారీఖు March two thousand two.
Two thousand two thousand మార్చి ముప్పై ఒకటో తారీఖు.
ఎంతమంది సంతానం సార్?
ఒక బాబు ఒక పాప సార్.
ఒక బాబు ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నాయా?
ఏం ప్రాబ్లమ్స్ లేవు సార్.
కానీ ఒక ఆర్థికంగానే డెవలప్ కాలేదు.
అవును సార్.
కానీ ఎప్పుడైనా మ్యారేజ్ డేట్లు ఒకటి పది పంతొమ్మిదిలో చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి సూపర్ కోడ్ ఉంటుంది. దానివల్ల చాలా బాగా డెవలప్ అయిపోతారు అన్నమాట.
Sir sir
ఇప్పుడు ఈ థర్టీ ఫస్ట్ అంటే రాహు, దాని ఎండింగ్లో వచ్చేసి నైన్ వచ్చింది.
sir sir
ఈ ఎండింగ్లో మొత్తం జీరోలే. ఇంకా టూ థౌజండ్లో చేసిన వాళ్ళు అందరూ అట్లే అవుతారంటే కాదు, అది సూపర్ కూడా అయితే మంచిగా ఉంటుంది అన్నమాట. అట్లా మీరు మీరు అడిగారు కదా గ్యారంటీగా వస్తుందా రిజల్ట్ వస్తుందా అంటే, మీరు అడుగుతున్నారు, నేను babapandurangam మాట్లాడుతున్నాను.
Sir sir మాట్లాడేది సార్ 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 నమస్కారం సార్, నమస్కారం
మీరు గ్యారంటీ అని అంటే ఇప్పుడు నాకు two months three months నుంచి నేను డెంటల్ సర్జరీ చేసుకున్నాను, పది లక్షలు పెట్టాను.
sir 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 sir
పది లక్షలు లాస్ట్ ఇయరే ఫైవ్ ల్యాక్స్ పెట్టాను.
sir sir
వాళ్ళు టెన్ ఇయర్స్ గ్యారంటీ ఇచ్చారు.
sir sir
last జనవరి పంతొమ్మిదో తారీఖు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు మళ్ళీ డబల్ సర్జరీ అయింది.
sir
పది లక్షలు పెట్టిన వాళ్ళే గ్యారంటీ ఇవ్వలేరు, నేను ఆరు వేలు కూడా గ్యారంటీ ఇస్తాను నేను.
గ్యారంటీ.
ఆల్రెడీ నేను
అయితే విషయం ఏంటంటే, ఇంతకుముందు నాకు ఒక మూడు కార్లు ఉండే సార్. ఒకటి టాటా విస్టా ఉండే, అది కొద్ది రోజులు నడిపి తీసేసిన. తర్వాత ఎక్స్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా, అది కొద్ది రోజులు నడిపి తీసేసిన. ఇప్పుడు రీసెంట్ గా నిషాన్ టెరానో అని ఒక సెకండ్ హ్యాండ్ లో కొనుక్కున్నా సార్. ఒక నాలుగు లక్షల యాభై వేలు పెట్టి కొనుక్కున్నాను. అది కొన్న కాడికి వెళ్ళి నేను చాలా ఇంకా కొంచెం వెనక పోతున్నట్టు అనిపించింది.
ఆ బండి నెంబర్ ఏంటి సార్?
లాస్ట్ నాలుగు అంకెలు చెప్పాలా సార్?
నేను మొత్తం చెప్పాలా?
T S zero six.
T S zero six అంటే మహబూబ్నగర్ది.
అవును sir, Mahabubnagar. E G
ఈ E G
zero eight double zero.
zero eight double zero. ఎంత బాగా ఎంత బాగా చెప్తున్నారు సార్.
Sir
ఇప్పుడే మేము డిస్కషన్ జరిగింది మా టాపిక్లో.
టాపిక్ అదే ఇవాళ.
జీరోతో anything ending is zero, everything is zero అని చెప్పాను నేను.
Zero zero zero. అవునవును.
sir sir sir
వాస్తవంగా మేము బిజీగా ఉన్నాం మేము వేరే దాంట్లో, అందుకని నేను మాట్లాడలేకపోయాను.
sir sir
మేము మేడం ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంటుంది రిసెప్షనిస్ట్ madam, ఆమె వెళ్ళిపోతుంది, నేను తీసుకున్నా.
sir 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 sir
So anything ending zero it is always zero. Modi sir గారు జీరో అకౌంట్ ఓపెన్ చేశారు, ఎంతమంది కోటీశ్వరులు అయ్యారు అంటాను నేను.
అవును సార్, అవును సార్,
మా మేడం కూడా వచ్చింది జీరో అకౌంట్, ఎవరు కోటీశ్వరులు. ఎండింగ్ జీరో ఎప్పుడైనా జీరో సార్. అందులో ఎయిట్ కూడా మంచిగా కనిపిస్తుంది స్ట్రగుల్గా. ఇది ఇది మొత్తం ఏమొచ్చిందంటే సునామీ నెంబర్ వచ్చింది ఇరవై తొమ్మిది.
అవును సార్. సార్
అది ఫ్యాక్ట్. ఇప్పుడు దీంట్లో ఒక రూపాయి ఖర్చు లేదు, ఏం లేదు. నా యూట్యూబ్ వీడియోలు చాలా ఉన్నాయి సమాచారము. నేను ఏంటంటే ఆల్రెడీ రెండు వేల వీడియోలు పెట్టేసా, మూడు వేల వీడియోలు.
సార్ సార్
అవి దా లాంగ్ రన్గా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు రీసెర్చ్ చేసినాయి. తెలుగు రా
సార్ అయితే నేను ఫిబ్రవరిలో తీసుకున్నాను సార్ వెహికల్.
అదే అదే
మీ మీ వీడియో చూసిన తర్వాత ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ నేను వీడియో చూసిన తర్వాత ఈ ఎయిట్ డబల్ జీరో విషయం మీరు చెప్పిండ్రు. ఎయిట్ ఉందంటే కథం ఇక అయిపోయినట్టే వాడి పని అని ఒక మాట అన్నారు.
కే కేర్ కేర్ కథం దుకాణం బంద్.
దుకాణం బంద్.
ఆ మాట విని నేను అప్పటి నుంచి ఆలోచనలో ఉన్నా. నిజంగా చూస్తే కూడా ఈ బండి తీసుకున్న కాడికి వెళ్ళి one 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 drop అయిపోతున్నా తప్ప
Yeah yeah
హ్మ్.
పికప్ అయితే అవుతలేదు సార్. అది ఇమీడియట్లీ బండి అమ్మడానికి పెట్టినా,
వెరీ గుడ్.
ఎవరు బండి కూడా కొంటలేదు సార్.
పాపం వాళ్ళు వాళ్ళు నష్టపోతారు కదా. అసలు మీకు విషయం తెలుసా, ఆయన అమ్మినాయన్నే ఆల్రెడీ స్ట్రగుల్ అయి ఉంటాడు కాబట్టి నీకు అమ్మినాడు. ఒక పది లక్షలు ఐదు లక్షలు తీసుకొని ఉంటే అది కొంచెం లక్ష తక్కువ ఇచ్చి అమ్మి ఉంటాడు.
హ్మ్.
నాకు తెలిసి షోరూమ్ బండి సార్, ఆయన సెకండ్ ఓనర్ నేనే.
సెకండ్ ఓనర్ అయినా కానీ సో అట్లా ఆయనకు స్ట్రగుల్ అయింది అది దాంతో.
అదే ఆయనకు పేరు బలం గిట్ల ఏమన్నా గట్టిగా కానీ మొత్తం మీద టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మొన్న పోయిన సంవత్సరం దాకా కూడా ఆయనే నడుపుకున్నాడు.
అదే అదే
ఆయన దగ్గరికి మనం తీసుకున్నాం, తీసుకున్న కాడికి వెళ్ళి కొంచెం కొంచెం ఒక్కొక్క మెట్టు కిందికే దిగుతున్నాం తప్ప పైకి చాలా ఇబ్బంది ఉంది.
హుహుహు.
అదే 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 సార్, మీరు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది.
సార్ ఎక్కడ సార్ మనం?
మీరు గూగుల్ మ్యాప్లో కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ కొట్టండి, వస్తుందండి.
సరే సార్, మీకు మేడం లొకేషన్ కూడా పెడతాను కదా, location పెట్టినాక పెట్టమండి.
Okay, thank you sir, thank you thank you thank you.
నేను రేపు కానీ ఎల్లుండి కానీ మిమ్మల్ని approach అవుతాను.
Sunday రోజు ఉండదు సార్, క్లాసెస్ ఉంటాయి న్యూమరాలజీ క్లాస్. ఓకేనా?
Okay okay sir, thank you.
Thank you sir, thank you thank you thank you. చూశారు కదా, నేను ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పుడు జీరోతో ఎండ్ అయింది, జీరో, వాళ్ళ వెహికల్ నెంబర్ కూడా zero.
Zero వచ్చింది.
It's a very fact. ఎలా ఉన్నది కావ్యశ్రీ గారు?
అవును బాబా, కరెక్టే వచ్చింది.
నేను ఫోన్ ఎందుకు తీసుకున్నా అంటే నేను ఎవరిది అలా తీసుకోను, మా కావ్యశ్రీ మేడం గారే మాట్లాడుతుంటారు.
హ్మ్.
అంటే మీకు రియల్ ఫ్యాక్ట్ చెప్పడానికి ఈ వీడియో. ఇలా చాలా వస్తుంటాయి మనకు.
హ్మ్. అవును.
సో నేను అనేది ఏంది, ఎవరిని కించపరిచాను కదా, ఆయన చెప్పేస్తున్నాడు కదా ఆయన్నే, మేము ఈ వెహికల్ తీసుకున్న నుంచేనండి డౌన్ఫాల్ అయ్యేది, మీరు గ్యారంటీ ఇస్తారా వ్యారంటీ ఇస్తారా?
అవును. అవును. ఆ!
ఎక్కడ ఇస్తామండి, ఎక్కడ ఇస్తాం, ఇవ్వలేము. సబ్జెక్ట్ ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిందే.
అంతే.
మీ అందరికీ ఈ వీడియో లైవ్లో మీకు అన్నీ నచ్చినాయని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎవరిని ఫ్రాడ్ చేయడానికి, ఫేక్ కావడానికి ఏం రాలేదు. It's a real life, real life.
అంతే.
Money లేకపోతే ఏమీ సాధించలేము. సో అందుకోసమే ఆ మనీ ఎలా వస్తుందో అనేది ఆ రూట్ తెలుసుకున్నా నేను. రూట్ తెలుసుకున్నా కాబట్టి మీకు ఆ రూట్ చెప్తున్నాను. రూట్ అంటే ఏంటిదంటే, రూట్ అంటే మ్యాప్ అనుకుంటున్నారు మీరు. నేనేమనుకున్నా అంటే రూట్ అంటే ఇదిగో ఇది రూట్. ఈ రూటు తెలవకపోతే, ఈ రూట్స్ అంటే ఈ మొక్క యొక్క రూట్స్ ఉంటాయి కదా, రూట్లో నీళ్లు పోస్తే ఫ్రూట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఈ నీళ్ళు పోయకపోతే, సబ్జెక్ట్ రాకపోతే, ఏం తెలియకపోతే మన జీవితం ఆఘాతం అయిపోతుంది. చాలా లెంత్ వీడియో వచ్చింది, పదిహేడు నిమిషాల పైన ఉంది. మీరందరూ చాలా ఇష్టపడతారు, ఎందుకంటే రియాలిటీగా మాట్లాడింది మీకు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఇలానే వస్తాయి.
అవును.
రోజు ఒక యాభై, వంద, రెండు వందల కాల్స్ వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి. అవును.
అందరూ ఇలానే మాట్లాడుతుంటారు. అన్ని కాల్స్ మాట్లాడినా మీకోసం నేను మాట్లాడాను.
హ్మ్.
ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, Jai Bharat.
Bharat. rich.
వా గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వని కామెంట్ చేయండి. Thank you, thank you, thank you.